సో ఏపీలో తహసీల్దార్లకు రీపోస్టింగ్పై మార్గదర్శకాలు జారీ. అవును, ఏపీలో మనకి రెవెన్యూ శాఖలో మనం చూసుకున్నట్లయితే అతి ముఖ్యమైన శాఖ రెవెన్యూ శాఖలో రీపోస్టింగ్పై మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎన్నికల విధుల నుంచి వెనక్కి వచ్చిన తహసీల్దార్లకు అంతకుముందు పనిచేసిన మండలం, నియోజకవర్గం, సొంత రెవెన్యూ డివిజన్ పరిధిలో పోస్టింగ్ ఇవ్వొద్దని రెవెన్యూ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ మేరకు తీసుకోవాల్సిన చర్యలపై కూడా పలు మార్గదర్శకాలు విడుదల చేసింది. తహసీల్దార్లకు పోస్టింగ్లు ఇచ్చే క్రమంలో అవసరమైన స్థానాలు లేకుంటే ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన ఇవ్వాలని కూడా తెలిపింది. ఇందుకోసం రెండు జిల్లాల కలెక్టర్లు, పూర్వ జిల్లా డిఆర్ఓతో కూడా కలిసి కమిటీని అయితే కూడా ఏర్పాటు చేయాలని కూడా చెప్పిందనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో వారికి వారికి సొంత మండలం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, సొంత రెవెన్యూ డివిజన్ డివిజన్ కావచ్చు, వీటిలో అయితే పోస్టింగ్ అయితే ఇవ్వద్దని చెప్పి తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.